ఇజ్రాయెల్ తన అమ్ముల పొదిలోని శక్తివంతమైన కాంతి ఖడ్గాన్ని బయటకు తీసింది. అత్యంత అధునాతనమైన ఐరన్ బీమ్ లేజర్ రక్షణ వ్యవస్థను డ్రోన్లపై ప్రయోగించి ధ్వంసం చేసింది. ప్రపంచంలో తొలిసారి అత్యంత శక్తివంతమైన లేజర్ను పూర్తిగా వినియోగించి ఇంటర్సెప్టర్ వాడిన దేశంగా ఇజ్రాయెల్ నిలిచింది.
హమాస్ను అంతం చేయడమే లక్ష్యంగా యుద్ధం కొనసాగిస్తున్న ఇజ్రాయెల్ తన అమ్ముల పొదిలోని అధునాతన లేజర్ రక్షణ వ్యవస్థ ఐరన్ బీమ్ను విజయవంతంగా పరీక్షించింది. డజన్ల కొద్దీ దూసుకొస్తున్న డ్రోన్లను లేజర్ కాంతి పుంజంతో ధ్వంసం చేసింది. ఆ సమయంలో ఐరన్ బీమ్లో తక్కువ శక్తినే ఉపయోగించామని ఇజ్రాయెల్ రక్షణ శాఖ ప్రకటించింది. ప్రపంచంలో తొలిసారి అత్యంత శక్తిమంతమైన లేజర్ను పూర్తిగా వినియోగించి ఇంటర్సెప్టార్ వాడిన దేశంగా ఇజ్రాయెల్ నిలిచింది. ఐరన్ బీమ్ను మరికొన్ని రోజుల్లో పూర్తి స్థాయిలో సైన్యానికి అందించనున్నట్లు వెల్లడించింది. ఐరన్ బీమ్ను ఇజ్రాయెల్ వాయుసేన, రక్షణ శాఖలతో కలిసి ఆ దేశానికి చెందిన రఫేల్ సంస్థ అభివృద్ధి చేసింది. హెజ్బొల్లా నుంచి డ్రోన్ల ముప్పు పెరగడంతో అనుకున్న సమయం కంటే వేగంగా దీనిని రూపొందించినట్లు రక్షణ శాఖ వెల్లడించింది. ఇజ్రాయెల్ లేజర్ ఆయుధాలను మూడు శ్రేణుల్లో అభివృద్ధి చేసింది. ఐరన్ బీమ్ ఎం భారీ వాహనాలపై అమర్చే శక్తిమంతమైన ఆయుధం. ఇది యాభై కిలోవాట్ల శ్రేణి లేజర్తో ప్రత్యర్థి ఆయుధాలను కూల్చేస్తుంది. ఐరన్ బీమ్లోనే తేలికపాటి వర్షన్ అయిన పది కిలోవాట్ల శ్రేణి హై ఎనర్జీ లేజర్ ఆయుధంగా లైట్ బీమ్ను సైతం ఇజ్రాయెల్ అభివృద్ధి చేసింది. చిన్న వాహనాలపై ఉపయోగించే లైట్ బీమ్ అత్యంత తక్కువ ఖర్చుతో పది కిలోమీటర్ల దూరంలోని యుఏవీలు, డ్రోన్ల దండును నాశనం చేయగలదు. ఇక యుద్ధ నౌకలపై నుంచి వినియోగించేలా నావెల్ ఐరన్ బీమ్ను కూడా అభివృద్ధి చేసింది. ఇది వంద కిలోవాట్ల హై ఎనర్జీ లేజర్ను వాడి యుద్ధ నౌకలను రక్షిస్తుంది. యుద్ధ నౌకలపై ఉన్న రక్షణ వ్యవస్థలు పెద్ద సంఖ్యలో దూసుకొస్తున్న ముప్పుతో పోరాడుతున్నప్పుడు ఇది యాక్టివేట్ అయి శత్రు ఆయుధాలపై దాడి చేస్తుంది. ఇది కూడా తక్కువ ఖర్చుతోనే వందల మీటర్ల దూరంలోని లక్ష్యాలను కూల్చివేస్తుంది.